Hello everyone, welcome to Tuljas Creations. పండగ వచ్చేసింది కదా, sankranthi పండగ. మనం చేసుకునే పిండి వంటలు చాలా ఈజీగా చాలా టేస్టీగా, చెయ్యరాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి ఈజీగా చేసేసండి. నేనైతే ఇక్కడ 5 రకాలు చేసేసాను. ఎంత టేస్టీగా అండ్ సింపుల్గా ఎంత బాగా వచ్చాయో ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ariselu చేశానండి. నాకు క్రిస్పీగా ఉండే ariselu అంటే చాలా ఇష్టం. కొంచెం క్రిస్పీగా చేసుకున్నాను. ఆ తర్వాత appalu, ఆ తర్వాత murukulu, ఆ తర్వాత sakinalu, ఆ తర్వాత మళ్ళీ ఇంకో రకం మురుకులండి. ఇలా 5 రకాలు చేసేసాను. కరెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు నేను ఇక్కడ ariselu చూపిస్తున్నానండి. చూడండి, నేను ఇక్కడ కొద్దిగా క్రిస్పీగా చేసుకున్నాను. మీకు మెత్తగా కావాలంటే ఎలా చేయాలనేది కూడా చెప్తాను చూడండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. దాన్ని 2 సార్లు బాగా కడిగేసి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత వాటర్ మొత్తం తీసేసి ఇలా ఒక క్లాత్లో వేసేసి ఒక గంట సేపు వరకు ఆరనిచ్చుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు పర్ఫెక్ట్గా ఆరాక పిండి పట్టేసుకోవాలండి. నేనైతే మిక్సర్లోనే పట్టేసుకున్నాను ఇంట్లోనే. ఆ తర్వాత జల్లించుకున్నాను. ఆ తర్వాత ఏ గ్లాస్తోనైతే నేను రైస్ తీసుకున్నాను అదే గ్లాస్తో కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే నిండుగా పోసుకోండి బెల్లం, లేకపోతే కొద్దిగా తక్కువగా కూడా వేసుకోండి. సేమ్ గ్లాస్తోనే నేను బెల్లాన్ని కూడా తీసేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఒక ప్యాన్లో పోసేసుకున్నాను. పోసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ అండి. ఎక్కువగా వాటర్ అనేది పోయకూడదు, తొందరగా పాకం అనేది రాదు. ఈ అరిసెలకి ఈ పాకమే అండి మెయిన్గా చూసుకునేది. ఈ పాకం సెట్ కాకపోతే మాత్రం మనకు ariselu అనేది అసలు రానే రావు అన్నట్టు. ఇలా పాకం వచ్చేంత వరకు అలా కలుపుతూనే ఉండండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ కూడా వేసాను. టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా కొంచెంగా పాకం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇందులో పించ్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక గిన్నెలో ఇలా వాటర్ తీసుకోండి. ఇలా పాకం వేస్తే ఇలా ముద్దలా రావాలి అండి. ఇలా ముద్దలా వచ్చిందంటే మన పాకం రెడీ అయినట్లు. ఇలా రాలేదు అంటే మళ్ళీ కొద్దిగా కూడా పెట్టుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాను. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసాను. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేస్తూ మంచిగా ఉండలు లేకుండా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుతూనే ఉండాలండి. మంచి పర్ఫెక్ట్గా కలిసేంత వరకు పిండి అనేది ఇలా రెడీ అవ్వాలి అండి. ఇలా రెడీ అయితే పర్ఫెక్ట్గా అయినట్టు. అప్పుడే మనకు ariselu అనేవి చాలా బాగా వస్తాయి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. తీసేసుకొని దానికి మంచిగా ఆయిల్ అనేది అప్లై చేసేసాను. ఆ తర్వాత మనకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని అవసరం ఏమీ లేదు.
వేళ్ళతో మెల్లిగా నొక్కాలి అండి. గట్టిగా ప్రెస్ చేయాల్సిన
మీకు ఇక్కడే కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం గట్టిగా తడుపుకోండి పిండిని. లేదు మెత్తగా కావాలంటే కొద్దిగా లూజ్గా తడుపుకోండి. ఇలా చూడండి, నేను ఇలా పర్ఫెక్ట్గా రౌండ్గా ఇలా నొక్కేసుకున్నానండి. ఇప్పుడు మెల్లిగా ఒక్కొక్క దాన్ని తీసేసుకొని మంచిగా కాగిన ఆయిల్లో అండి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియంలోనే పెట్టి ఫ్రై చేసుకుంటే మనకు లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది అన్నట్టు, పిండి పిండిగా ఏమీ ఉండదు. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేసి, దీనికి చాలా ఆయిల్ అనేది ఉంటుందండి, చాలా అబ్జర్వ్ చేస్తుంది ఈ అరిసెలు అనేటివి. ఇలా జల్లెడ మీద పెట్టేసి ఒక టిఫిన్ బాక్స్తో నుండి ఇలా ప్రెస్ చేసేయాలి.
ఆయిల్ అంతా కింద పడిపోతుందండి
ప్రెస్ చేసేస్తే జాలీలో నుంచి ఒక 4-5 సార్లు ఇలా అనేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. అసలు చేయడం ఎంత సింపుల్లో చూసారుగా, ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే ఇందులో నువ్వులు కానీ ఇంకా గసగసాలు కానీ అద్దొచ్చండి. క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే appalu ఎలా చేయాలో చూద్దాం. నేను 1 kg బియ్యం పిండి తీసుకున్నాను. తీసుకునే ముందు ఒకసారి జల్లించాను. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకున్నాను. ఆ తర్వాత వేయించి పొట్టు తీసుకున్న పల్లీలండి ఇవి, అవి కూడా వేసాను. మీ ఎక్కువగా వేసుకోవాలనుకుంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు వరకు వేసాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరుక్కున్నది వేసుకున్నాను. మిక్సర్లో ఎల్లిగడ్డ అండి, ధనియాలు, జీలకర్ర వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాను. ఇంకా మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం కూడా వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుని, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఉప్పు కారం మంచిగా కలిసేలా వేసుకోండి. తర్వాత బాగా వేడి చేసిన వాటర్ అండి, 4 కప్పుల వరకు వాటర్ చాలా వేడి చేసుకొని ఇలా వేస్తున్నానండి. ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వాటర్ మొత్తం ఒకసారి కలిసేలా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా కలుపుకొని ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చల్లని వాటర్ అయినా సరే అండి పోసుకొని మంచి చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి అండి. ఇప్పుడు మరి బాగా పలచగా ఉండకూడదు, బాగా ఒత్తుతూ కలుపుకోవాలి. అప్పుడే మనకు appalu అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇష్టమైన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇక్కడ పూరి ప్రెషర్తో నేను ఇలా ఆయిల్ పెట్టుకుంటూ ప్రెస్ చేసుకున్నాను. ఈ సైజులో నేను ఇలా చేసుకున్నానండి. మీకు ఇష్టమైన ఏ సైజులో అయినా కానీ చేసుకోవచ్చు. ఆ తర్వాత బాగా వేడి అయిన ఆయిల్లో అండి ఇలా వేసి ఒకసారి 2-3 ఇలా వేసి బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అప్పుడే ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. మంచి గోల్డెన్ కలర్ రంగు వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే appalu chekkalu రెడీ అండి. ఇవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ అప్పాలకి ఇంకా పల్లీల నూనె యూజ్ చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి. థర్డ్ ఐటమ్ ఇలా murukulu చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ murukulu కూడా. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక ప్లేట్ పెట్టేసుకున్నానండి. ప్లేట్లో నేను ఇక్కడ 3 గ్లాసుల వరకు బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ 3 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాసు పుట్నాలండి. నేను మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకొని జల్లించేసుకున్నాను. ఆ పిండిని కూడా వేసుకున్నాను. ఈ పుట్నాల పిండి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ పుట్నాలకు బదులు మీరు ఇక్కడ సగ్గుబియ్యం కూడా వాడచ్చు. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసానండి. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వామ్ని ఇలా నలిచి ఇలా వేసేసాను. ఆ తర్వాత బాగా కడిగిన నువ్వులు కూడా వేసేసుకున్నానండి. ఇవి ఎక్కువగా వేసుకుంటేనే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి పిండి అంతా. ఆ తర్వాత బాగా మరగబెట్టిన ఆయిల్ అండి. ఇక్కడ మీరు ఆయిల్ వేసుకోవచ్చు, ఇంకా బటర్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బటర్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత బాగా వేడి చేసిన వాటర్ అనేది కొద్ది కొద్దిగా పోస్తూ ఉండండి, ఒకటేసారి మొత్తం పోయకుండా. ఇలా కొద్ది కొద్దిగా పోసేసి బాగా ఒకసారి కలుపుకోండి. కలిపేసుకొని ఇలా క్యాప్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కకు ఉంచండి. మినిట్స్ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చల్లని వాటర్ జల్లుతూ గట్టిగా ఇలా చేత్తో అనుకుంటూ తడుపుకోవాలండి. కొద్ది కొద్దిగా తీసుకొని తడుపుకోండి. మొత్తం ఒకటేసారి తడిపితే ఎండిపోతుందండి. అందుకోసమే ఒక్కొక్క ముద్దని ఇలా చేసుకొని చేత్తో మాత్రం గట్టి గట్టిగా అంటూ ఇలా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న దాన్ని ఇలా మనం మురుకుల గొట్టంలో ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మురుకుల గొట్టంలో వేసేసుకోవాలండి. మనకు నచ్చిన సైజులో ఇలా మురుకుల్లాగా ఒత్తేసుకోవాలండి. ఒక ప్లేట్లో కానీ ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ అలా మీకు తీయడానికి వీలయ్యేటట్టు ఇలా మీకు నచ్చిన షేప్లో మురుకులను ఒత్తేసుకోండి. ఆ తర్వాత బాగా వేడైన ఆయిల్లో ఇలా మురుకులని వేసేసుకొని హై ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, మంచి రెండు వైపులా తిప్పుతూ. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అండ్ క్రిస్పీగా ఉండే murukulu అనేది రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఐటమ్ అండి, sakinalu చేసేసాను. sakinalu కూడా చాలా సింపుల్గా అండి, కొంచెం వేయడం వస్తే సరిపోతుంది. సేమ్ అరిసెలకు ఎలాగైతే మనం చేసామో బియ్యాన్ని అలాగే ఒక గంట సేపు ఒక గ్లాసుడు బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. తర్వాత ఒక క్లాత్లో వేసేసి ఇలా పొడి పొడి అయ్యేంత వరకు ఆరబెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు సరిపోతుందండి ఈ సకినాలకి ఈ బియ్యం అనేది ఆరడానికి. ఆ తర్వాత మిక్సీలో పట్టేసుకొని బాగా జల్లించుకున్నానండి. ఆ జల్లించుకున్న పిండిలో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్స్ వరకు వాము అండి, ఇక్కడ నేను బాగా కడిగేసుకున్నాను, ఆ వామును కూడా వేసేసాను. వీటికి నువ్వులు అనేది చాలా పడతాయండి. ఏ గ్లాస్తోనైతే నేను రైస్ తీసుకున్నానో దాంతో హాఫ్ గ్లాస్ వరకు నువ్వులు కూడా వేసాను. నువ్వులు అనేటివి ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి ఈ sakinalu అనేటివి. ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి, నువ్వులు పిండి బాగా కలిసేలా. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోండి. పిండి అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలండి, ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా ఇలా అయ్యేలా చూడండి. ఎక్కువ గట్టిగా అయినా కానీ మనము వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ కూడా చేసుకోవచ్చు కొద్దిగా మెత్తగా. ఇలా అయిన పిండిని ఇప్పుడు కింద ఒక కాటన్ బెడ్షీట్ కానీ క్లాత్ కానీ ఏదైనా పరిచేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా వేళ్ళతో ఇలా మనకు నచ్చిన సైజులో చిన్నగా కానీ పెద్దగా కానీ ఇలా సకినాల్లాగా వేసేసుకోవాలండి.
మొత్తం పిండినండి ఇలా వేసేసుకుంటూనే ఉండాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని కాల్చుకోవాలండి. వెంబడే వీటిని తీయరాదు. కొంచెం ఆరినట్టు అయిన తర్వాత నెమ్మదిగా ఒకటి ఒకటి తీసుకుంటూ మంచి వేడిగా అయిన ఆయిల్లో వేసేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి అండి. కాలడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే sakinalu అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ఐటము murukulu ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసేసుకున్నాను. ఇక్కడ 3 గ్లాసుల వరకు బియ్యం పిండి వేసానండి. సేమ్ గ్లాస్తో పుట్నాలను నేను ఇక్కడ మిక్సీ పట్టేసుకొని జల్లెడ పడుతున్నాను. పుట్నాల బదులు మనం ఇక్కడ సగ్గు బియ్యం కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని కొద్దిగా పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాము ఇంకా నువ్వులు కూడా వేసేసాను. ఆ తర్వాత వేడిగా చేసిన బటర్ కూడా వేసేసానండి. బటర్ కూడా వేసేసి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత బాగా వేడి చేసిన వాటర్ కూడా వేసేసుకొని ఇలా మెల్లి మెల్లిగా కలిపేసుకుంటూ క్యాప్ పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అలా పక్కన వదిలేసేయాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండి ముద్దలా మనం తడుపుకోవాలి. ఇప్పుడు మురుకుల గుట్టంకి ఆయిల్ రాసేసి కొద్ది కొద్దిగా తీసేసుకొని ఈ మురుకుల గొట్టంలో ఇలా వేసేసుకోవాలి. ఒక ప్లేట్లో అండి మనకి ఇష్టమైన సైజులో మురుకులా ఒత్తేసుకోవాలి. ఆ తర్వాత బాగా వేడి అయిన ఆయిల్లో నెమ్మదిగా ఒకటి ఒకటి వేస్తూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే murukulu రెడీ అండి. చూసారుగా ఈ పిండి వంటలు. మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ట్రై కూడా చేయండి.